ఇప్పుడు మీరు Janasena Pawan Kalyan గారి విషయానికి వస్తే మరి ఆయన ఎందుకు అలా అన్నారో నాకు తెలియదు. డబ్బు పెట్టాల్సిందే, ఓట్లు కొంటారా లేదా, మీ చాయిస్ అది మీకే వదిలేస్తున్నాను అంటున్నారు. సమ్వేర్ ఎక్కడో ఇప్పుడు మార్పు కోసం వచ్చిన మనమే మారిపోతే సమాజానికి ఏ కైండ్ ఆఫ్ సిగ్నల్ ఇస్తున్నట్టండి? మనమే నిలబడలేనప్పుడు, మనం చెప్పిన సిద్ధాంతాల మీద మనమే నిలబడలేనప్పుడు సమాజం మనల్ని ఎలా చూస్తుంది?
Yes. Yes.
సమ్వేర్ ఎక్కడో బ్రేక్ చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఫెయిర్గా జరగాల్సిన ఎలక్షన్ అన్ని ప్రలోభాలు, వేల కోట్లు డబ్బులు ఉన్నోళ్ళు వచ్చి రాజకీయాలు చేసి ఆ రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేసిన క్రమంలో దాన్ని ఎక్కడో ఎవరో ఒకళ్ళు బ్రేక్ చేయకపోతే ఎలా? ఇప్పుడు ఇంటిగ్రిటీ ఉండి ఏదో చేయాలి, మార్పు చేయాలని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఆయన నోట్లోంచి మాట రావడం నాకు షాక్ అనిపించింది ఆల్ ఆఫ్ ఏ సడన్.
హ్మ్.
ఇది కాదు కదా ఈయన 2019లో చెప్పింది, ఇప్పుడు ఎందుకు ఒక ఓటమి మనిషిని ఇలా మార్చేదా?
యెస్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. మీరు చాలా దగ్గర నుంచి చూసుంటారు. ఆ!
అయ్యా ఆయనతో నేను మాట్లాడాను, నా వ్యూస్ అన్ని సార్తో చెప్పాను నేను కళ్యాణ్ గారితో కూడా.
హ్మ్. హ్మ్.
ఒక ఎలక్షన్ ఓటమి మనిషిని ఇలా మారుస్తుందని కొంచెం బాధేసింది. బట్ ఆయన పర్సనల్ చాయిస్ అది, మనం ఏం చెప్పలేం కదా.
హ్మ్.
కానీ బాహాటంగానే అలా చెప్పారంటే నేను కొంచెం నిజంగా షాక్ అయిపోయానండి.
ఓకే.
సో మా విషయానికి వచ్చేసరికి మా అధ్యక్షులు వారు 2019లో ఏదైతే జీరో బడ్జెట్ పాలిటిక్స్ అట్రాక్ట్ చేసి జనసేనలోకి వెళ్ళారో ఈ రోజుకి అదే జీరో బడ్జెట్ పాలిటిక్స్ నడుస్తున్నాం మేము. ఫ్యూచర్లో కూడా అదే జీరో బడ్జెట్ పాలిటిక్స్ విధానంతో ముందుకెళ్తాము. ఫ్యూచర్ ఖచ్చితంగా గెలుపు వచ్చేంత వరకు మా విధానం జీరో బడ్జెట్ పాలిటిక్స్ సెంట్రిక్గానే నడుస్తుంటుంది, అందులో సెకండ్ థాట్ లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ పార్టీలు అంటారా, టీడీపీ అండ్ వైసీపీ మీరు అంటున్నారా? భారతదేశంలో రాజకీయాల్ని డబ్బుమయం మద్యమయం చేసిన మనిషి చంద్రబాబు నాయుడు గారు. యువతని రాజకీయాలకు దూరం చేసి కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే కోవలోకి వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు యంగ్ ఏజ్లో సీఎం అయ్యారు, రాష్ట్రానికి కష్టాలు పడి వచ్చారు. ఆయన మార్పులు తీసుకురావాల్సిన ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిలాగానే అదే మద్యం, అదే డబ్బు, అదే డబ్బున్నోళ్ళకి సీట్లు ఇవ్వడం, అదే ప్రలోభాలతో రాజకీయాలు చేయడం మొదలెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే వ్యవస్థలను మేనేజ్ చేశారో సేమ్ ఇతను కూడా అలానే వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ తన కాలాన్ని వెళ్ళగలుగుతున్నారు.